వ్యాపార సామ్రాజ్యాలను విస్తరించడం కోసమో, అధికార హోదాను అనుభవించడం కోసమో తాను రాజకీయాల్లోకి రాలేదని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి Mallu Bhatti Vikramarka అన్నారు. ప్రత్యే లక్ష్యం కోసం రాజకీయాల్లోకి వచ్చానని, దారిదోపిడీదాలు, బందిపోట్ల నుంచి తెలంగాణ ఆస్తులను రక్షణను వాటిని ప్రజలకు అందజేయడం కోసమే రాజకీయాల్లోకి వచ్చానని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులమంతా రాష్ట్ర ప్రజల విస్తృత ప్రయోజనాల కోసం పనిచేస్తున్నామని, చిల్లర కథనాలతో భయపెట్టాలనుకుంటూ చూస్తే ఊరుకోబని Bhatti Vikramarka హెచ్చరించారు. తనపై వచ్చిన కథనంపై రాష్ట్ర ప్రజలకు నిజాలు తెలియాలని స్పందించడం జరిగిందని Mallu Bhatti Vikramarka త్వరలో పూర్తి వివరాలతో అన్ని విషయాలు వివరిస్తానని ఉప ముఖ్యమంత్రి తెలిపారు.
ఎవరు రాసింది? మరి ఆయన ఏడ చూసి ఏడ కూర్చొని విన్నాడో, ఏడ చూసి రాశాడో నాకు తెలియదు. అది కూడా అడుగుతాను. Question of my self respect. నలభై సంవత్సరాలు సభలో సభ బయట పోరాటం చేస్తూ ఈ సమాజం కోసం అడ్డంగా నిలబడి పోరాటం చేస్తుంటుంటాడు. నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టు కథనాలను సృష్టించడం లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు Bhatti Vikramarka. ఆ రాసిన ఆయనకి ఎవరి మీదో ఏదో ప్రేమ ఉండొచ్చు, లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.